అన్నా చెల్లెల్ల పవిత్ర బంధానికి ప్రతిరూపమే రక్షాబంధన్. కానీ ఈ అన్నా చెల్లెల్ల ఆత్మబంధానికున్న ప్రేమను చూస్తే చలించక తప్పదేమో. నిరుపేద కుటుంబంలో ఉన్న ఒక్కగానొక్క సోదరుడు భారత సైన్యంలో చేరి దేశం కోసం వీరమరణం పొందగా తన సోదరుణ్ణి మరవలేని ఆ చెల్లెళ్ళు సోదరుని ప్రతిమతో విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం రక్షాబంధన్ రోజు రాఖీ కడుతూ అన్నా చెల్లెల్ల బంధానికి నిర్వచనంగా నిలిచి తమ ప్రేమను చాటుతున్నారు ఈ అక్క చెల్లెళ్ళు.
ए तू काय काम करो रहो काय
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రాజుతండాకు చెందిన గుగులోతు లింగయ్య, సత్తవ్వలకు రాజమ్మ, బులమ్మ, శ్రీలత ముగ్గురు కుమార్తెలు కాగా నరసింహనాయక్ ఒక్కగానొక్క కుమారుడు. దేశం మీదున్న మమకారంతో నరసింహనాయక్ భారత సైన్యంలో చేరి సిఆర్పిఎఫ్ జవాన్గా విధులు నిర్వహిస్తున్నారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఛత్తీస్గఢ్లో నక్సల్స్ అమర్చిన మందుపాతర పేలి వీరమరణం చెందాడు. తన మరణ వార్తను జీర్ణించుకోలేని అక్కా చెల్లెళ్ళు తమ సోదరుని ప్రతిమతో విగ్రహం ఏర్పాటు చేసి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా నరసింహనాయక్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి అక్కా చెల్లెలు రాఖీలు కడుతూ విగ్రహంలో తమ సోదరుణ్ణి చూసుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాఖీ పండుగ వచ్చిందంటే నరసింహనాయక్ కుటుంబంలో అక్కా చెల్లెళ్లకు కన్నీరే సంతోషంగా మిగిలిపోయింది.
ए उदे वो पर कर
संगीत ऐसे ढंग से।
खरो चोर मुंडे काय बात करो सीट फरारी काय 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 लागे सोळगानी मासी. काय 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 काय.